సొంత నిధులతో Ambedkar Konaseema జిల్లా మండపేట మండలం ఏడిదలో ఆధునిక వాకింగ్ ట్రాక్ పార్కు అభివృద్ధి చేసిన ఓ దంపతులు ఆదర్శంగా నిలిచారు. నామాల పురుషోత్తం దంపతుల సేవలు అమోఘమని పలువురు కొనియాడుతున్నారు. ఏడిదలోని ప్రభుత్వ పాఠశాల చెరువును ఐదు కోట్లతో అభివృద్ధి చేసి చుట్టూ పార్క్, వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేశారు. అక్కడ నిర్వహించిన కార్యక్రమానికి ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, బీజేపీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీ దగ్గుపాటి వెంకటేశ్వరరావు హాజరయ్యారు. పుట్టిన ఊరును ఎంత చేసినా తక్కువేనన్నారు. గ్రామాభివృద్ధికి, విద్యా వైద్యానికి ఏ సహాయం అందించడానికైనా సిద్ధంగా ఉన్నానని తెలిపారు నామాల పురుషోత్తం.
ఈ ఊర్లో మనం పుట్టాం. సరే, ఊరు ప్రజలకి, ఉన్న వాళ్ళకి, సమాజానికి ఏదో ఒకటి చేయాలనేటువంటిది ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. కొంతమందికి సాధ్యం అవుతుంది, కొంతమందికి సాధ్యం కాకపోవచ్చు. ఈ మధ్యకాలంలో గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ఈ డెవలప్మెంట్ అంతా మొదలుపెట్టాం. ముందు ఏదో స్కూల్ అన్నారు, తర్వాత ఆడిటోరియం అన్నారు, తర్వాత లైబ్రరీ అన్నారు, ఎల్వి ప్రసాద్ అట్లా చేసుకుంటూ వెళ్తున్నాం. సరే, పార్కు అన్నారు. ఈ పార్కు గురించి మీకు చాలా కొన్ని విషయాలు చెప్పాలి. పార్కు కట్టాలి, ఇది దానికి చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ వేయాలి అంటే నేను కూడా చూసేవాడిని, చాలామంది రోడ్లంతా నడుస్తూ ఉన్నారు. అరే నిజంగా, ఎందుకంటే పొద్దునే నడుస్తుంటే బళ్ళు వస్తాయి, మోటార్ సైకిళ్ళు వస్తాయి, కార్లు వస్తాయి, వీళ్ళంతా ఎప్పుడైనా ఏదైనా ప్రమాదం జరిగే ఉంటుందని వాళ్ళు అడగగానే నన్ను ఇలాగే ఏదో ఒక ఓపెనింగ్లో అడిగారు. సరే అయితే మీ అందరికీ ఇష్టమా కాదా అని, ఎవరికి ఇష్టం అంటే అందరూ మొత్తం అంతా మాకు ఇష్టమే అని చెప్పి చేతులు ఎత్తారు. అదే రోజు స్టేజ్ మీద నేను ప్రామిస్ చేశాను, ఓకే చేసేస్తాను, కానీ దానికి కావాల్సిన పనులు మీరు చేసుకోవాలి. ఎందుకంటే చెరువు చుట్టూ ఇళ్ళు ఉన్నాయి, కొన్ని కొన్ని ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఆ ఇళ్ళు ఉన్నాయి. ఆ ఇళ్ళు తీస్తే కానీ అందం రాదు, ఆ ఇళ్ళు తీయించాలి మీరని నేను మా ఊరు గ్రామ పెద్దలు చెప్పగానే వీళ్ళంతా వెళ్ళి ఎమ్మెల్యే గారితో మాట్లాడి, ఎమ్మెల్యే గారి సహకారంతో, అంటే నేను ఆర్థిక సహాయం చేసినా వాళ్ళకి మూమెంట్కి వాళ్ళకి పట్టాలు ఇప్పించి అన్నీ ఇప్పించి ఇక్కడి నుంచి వేరే చోటుకి తరలించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఈ ఇంత అందంగా తీర్చిదిద్దగలిగారు మా ఊరు పెద్దలు.
చెట్లు, ఆట పాట ఇన్ని ఏర్పాటు చేస్తూ ఒక గ్రామంలో ఇవాళ ఇది సంభవమేనా అంటే సంభవమే అనేటువంటిది నిరూపించారు పురుషోత్తం గారు. ఇదే కాకుండా గ్రామంలో అనేక భవనాలు నిర్మించ కానివ్వండి, రోడ్డు భవ రోడ్లు నిర్మించినటువంటి కానివ్వండి, కంటి హాస్పిటల్ నిర్మించినటువంటి కానీ, ఇతరత్ర రాష్ట్రంలో ఇంకా కూడా హాస్టల్ ఏదో నిర్మిస్తామని చెప్తా ఉన్నారు. అలాగే శ్రీనివాసరావు గారు కూడా ఇక్కడ ఈ గురువు గ్రామ గ్రామంలో అనేక కార్యక్రమాలు నిర్వహించడానికి సహాయ సహాయకారిగా ఉన్నటువంటి నేపథ్యం ఈ ఊరి యొక్క అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. మనకి దేశంలో లేకపోతే రాష్ట్రంలో గ్రామాలే పట్టు అనుకుంటాము, కానీ ఆ గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక వసతులు నేటికి కొరబడి ఉన్నవి అటువంటిది కూడా అనుకుంటూ ఉంటాం. అటువంటి సందర్భంలో ప్రభుత్వం చేయాలనంటే అంత ఈజీ కాదు.